హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో అయితే మా హస్బెండ్ బర్త్డే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో తీయాలి అన్నట్టుగా తీసుకోలేదు, కానీ మా మెమరీ కోసం వీడియోస్ పిక్స్ దిగుతాం కాబట్టి ఆ వీడియోని ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఆ డే మొత్తము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం ఫుడ్ మా వారి కోసం చేశాను అనేది ఏమీ షూట్ చేయలేదు. ఈ వీడియో కూడా యూట్యూబ్లో మనము వీడియోస్ పెట్టుకున్నామనుకోండి, మనకు ఎన్ని డేస్ అయినా మనకు మెమరబుల్గా ఉండిపోతాయి. ఫోన్లో ఎంతవరకు ఉంటాయి చెప్పండి, ఒక్కోసారి డిలీట్ అయిపోతూ ఉంటాయి. అదే యూట్యూబ్లో పెట్టుకున్నారనుకోండి ఉంటాయి. నాకు ఛానల్ ఉంది కాబట్టి ఇలా పోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక వీడియోలోకి అయితే వచ్చేద్దాము. అక్టోబర్ థర్టీన్ మా వారి బర్త్డే. మీరు చూస్తున్న వీడియో అయితే అక్టోబర్ ట్వెల్త్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. మా వారు ధనుష్ ఇద్దరు ఏంటంటే బర్త్డే పార్టీ ఉంటే ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి మేము ఇలా అరేంజ్ చేసాము. వీళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. ఆలోపు బెలూన్స్ తీసుకొచ్చాము. ఇంటి దగ్గరే షాప్ ఉంది కదా మాకు, సూపర్ మార్కెట్. సో అందులో అన్నీ అవైలబుల్గానే ఉంటాయి కాబట్టి ఒక ప్యాకెట్ తీసుకొచ్చేసి బెలూన్స్ అవి రెడీ చేసామన్నమాట నేను టెడీ. అలాగే కేక్ కూడా ఆర్డర్ పెట్టేశాను. మా ఫ్లాట్స్లోనే ఒక ఆవిడ కేక్స్ అవి చేస్తారు. సో ఆర్డర్ అయితే పెట్టామన్నమాట. ముందే వచ్చింది కాబట్టి ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేస్తారు ఆ టైంలో. సో మళ్ళీ నా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టున్నాను. షాక్ అయ్యారనమాట, అదేంటి బెలూన్స్ ఈసారి అని. ఎప్పుడు బెలూన్స్ అలా ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. కేక్ కటింగ్ మాత్రం ట్వెల్వ్ ఓ క్లాక్కి కంపల్సరీ ఉంటుంది. ఇది ఇంకొక సర్ప్రైజ్. నేను ధనుష్ మాల్కి వచ్చామన్నమాట. ఈయన ఆఫీస్కి వెళ్ళారు, టెడ్డీ స్కూల్కి వెళ్ళింది. వెళ్ళంగానే ధనుష్కి ఆ రోజు లెవెన్ థర్టీ వరకే అనమాట కాలేజ్. సో ఇంటికైతే వచ్చాడు. వచ్చిన తర్వాత మేము మాల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక చెప్పాము మాల్కి వెళ్తున్నామని అయితే చెప్పాము. మా ఇద్దరి మధ్య పెద్ద దాపరికాలు ఏమి ఉండవు, ఫ్రీగా ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం అనమాట. ఈయనకు డ్రెస్ తీసుకొస్తాను అని మాత్రం చెప్పైతే వెళ్ళాను, కానీ అక్కడ ఈయనకు ఇంకొక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను. బట్ ఆయనకు కూడా మనసులో తెలుసు ఏదో ఒకటి తీసుకొస్తుంది అని చెప్పి. ఏవైతే గెస్ చేశారో అదే తీసుకున్నాను నేను కూడా. ఎందుకంటే అంతకుముందు అంతా కూడా ఈ ఐటెం నీకు బాగుంటుంది పెట్టుకో అని చెప్పి అంటాను కదా, వద్దు ఇప్పుడేం వద్దు అనేసి అంటూ ఉంటారు. అలా మాల్కి వెళ్ళారు అంటే ఆ మాత్రం తెలుసుకోరా చెప్పండి, తెలుసు. బట్ నేనేమనుకున్నానంటే గుర్తుండదేమోలే చాలా డేస్ అయిపోయింది కదా అనుకున్నాను. బట్ ఇక్కడ ఫస్ట్ షర్టు ప్యాంటు అలా తీసుకున్న నాకు పెద్దగా ఐడియా ఉండదన్నమాట. ధనుష్ ఉన్నాడు కాబట్టి ఈజీ అయింది నాకు. ఒక ప్లేస్లో అయితే షర్టు, ఇంకో ప్లేస్లో ప్యాంట్ అండ్ టీ షర్ట్ కూడా తీసుకున్నాను. చాలా బాగుంది. బట్ సైజ్ ఏంటంటే అటు ఇటు చేసాం ఇద్దరం కలిసి, కొంచెం లూజ్గానే తీసుకున్నాము. మీడియం వస్తుంది అనుకున్నాను కానీ అది ఇంకా పెద్ద సైజ్ అయిపోయింది. సో ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్క సైజెస్ కదా, మనకు కూడా అంతే లేడీస్కి. బీబాలో తీసుకున్నాం అనుకోండి ఒక సైజు ఉంటుంది, లైఫ్ స్టైల్లో అలా చూస్తే ఇంకో సైజు ఉంటుంది కదా, సేమ్ జెంట్స్కి కూడా అంతే. బట్ మనకి వాళ్ళ షాపింగ్ పెద్దగా తెలియదు కాబట్టి అలా నేను అందుకే షాప్ ఆవిడని అడుగుతున్నాను అనమాట, మళ్ళీ చేంజ్ ఏదైనా చేసుకోవచ్చా సైజెస్ డిఫరెంట్గా అనిపిస్తే అని. షూర్గా చేంజ్ చేసుకోవచ్చు, బట్ ట్యాక్స్ అవేం కట్ చేయొద్దు అన్నారు. సరే వేసుకొని చూస్తారు కదా తెలిసిపోతుంది అన్నట్టుగా నేనైతే ప్యాక్ చేయించేసి ఇంటికైతే తీసుకొచ్చాను. అలాగే ఇక్కడ వెస్ట్ సైడ్లో వచ్చేసి షర్ట్ తీసుకున్నాను కదా, బిల్లింగ్ దగ్గరే బిల్లింగ్ అయితే ఫస్ట్ వేయించేసిన తర్వాత ఇటు సైడ్ అంతా కూడా మనము బిర్యానీ చేసుకోవడానికి పాట్స్ అనమాట. అవి ఎంత బాగున్నాయో అసలు, నాకు బాగా తీసుకోవాలి అనిపించింది. కాస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్. బట్ ఇప్పుడు టైం లేదు, ప్రతి ఒక్కటి చెప్పాను కదా మా వారికి చూయిస్తాను, చూయించి ఆయనకు నచ్చితేనే తీసుకుంటాను. ఏదైనా అంతే, ఇద్దరం అలా మాట్లాడుకొని తీసుకుంటాము. ఆయన ఉంటే బాగుండేమో, నాకు ఏదైనా తెలియని సజెషను చెప్తారనమాట. అందులో క్వాంటిటీ కూడా వన్ కేజీ అంటే త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే ఉడుకుతుంది చక్కగా, బాగుంది. బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్లు చేసుకోవడానికి బాగుంటుంది అనిపించి సరే నెక్స్ట్ టైం తీసుకుందాం అని చెప్పి అక్కడ పెట్టేసి వచ్చాను. చూడ్డానికి బాగుంది. అండ్ అలాగే మాల్లో ఇక్కడ ఏంటంటే దివాళీ ముందు కదా, మండే రోజు అనమాట వ్లాగ్ అయితే. ఆ రోజు దివాళీ కంటే ముందు ఇక్కడ షాపింగ్ అంతా పెట్టున్నారండి మాల్లో. సూపర్గా నచ్చుతుంది నాకు యాక్చువల్లీ. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఐటమ్ అయితే ఇక్కడ తీసుకుంటాను, ఎస్పెషల్లీ శారీస్ నాకు చాలా ఇష్టం కాబట్టి. వీళ్ళ దగ్గర రకరకాల మోడల్స్ ఉంటాయి. అండ్ వీళ్ళు తీసుకొచ్చే ఖాదీ శారీస్ ఇవి, అండ్ కొంచెం సిల్క్ కలుస్తుంది కానీ మనము కట్టుకోవడానికి భలే కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము. నాకు ఈ పింక్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది. ఎల్లో కలర్స్ అంటే ఉన్నాయి, పింక్లో కూడా ఉంటాయి కానీ పింక్లో ఈ డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ కాఫీ కలర్ కూడా చాలా బాగుంది అనమాట. బట్ పైనుంచి కిందకు ఒకటే కలర్ అంటే బాగాలేదు. పింక్ కంటే మనం వేరే కలర్ గ్రీన్ కానీ లేకపోతే ఇంకేదైనా కలర్ బ్లూ కానీ మ్యాచ్ చేసుకోవచ్చు. కానీ బ్రౌన్కి అయితే బ్రౌనే వేసుకోవాలి. సో అందుకని నేను ఇక బ్రౌన్ తీసుకోలేదు, కానీ ఇక్కడ ఉన్న పింక్ శారీ మాత్రం తీసుకున్నాను. అండ్ అలాగే ఇటు సైడు మెటీరియల్స్ కూడా వచ్చాను. మాకు ఇక్కడ చెన్నైలో స్టిచ్చింగ్ ప్రాబ్లం అండి, చాలా కాస్ట్. సో అందుకని నేను మెటీరియల్స్ తీసుకోలేదు. బట్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి, దుప్పటాలు కూడా చాలా పెద్దగా వచ్చాయన్నమాట. ఇటు సైడ్ కూడా ఇవన్నీ దుప్పటాలే. నేను ఇదివరకు తీసుకొని ఉన్నాను. వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది. శారీ అయితే మాత్రం మనం బార్గెన్ కూడా చేయొచ్చు. ఎయిటీన్ హండ్రెడ్ అలా చెప్పున్నారు, నేను థౌజండ్ రూపీస్కి అడిగాను, ఇచ్చారు. ఎందుకంటే నేను కొంచెం దాంట్లో వీక్లేండి, ఎక్కువ కాస్ట్ అడగలేను, అయ్యో పాపం అన్నట్టే అనిపిస్తుంది అనమాట. ఎందుకో నోటికి వచ్చింది, ఎందుకంటే ఇదివరకు తీసుకొని ఉన్నాను ఇలాంటి మోడల్స్. సో అందుకని దాన్ని కంపేర్ చేసుకొని అడిగాను. అసలు హ్యాపీగా ఇచ్చేసాడు ఇంకేమనుకుండా. అలా పింక్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నాను అంటే దివాళీ వస్తుంది కదా, నేను దివాళీకి షాపింగ్ ఏం చేయలేదు. సో అందుకని శారీ తీసుకుందాము, నా దగ్గర ఇలాంటి బ్లౌజ్ ఒకటి ఉందన్నమాట, దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ నా దగ్గర ఉంది. సో అందుకని తీసుకోవాలి అనిపించి అయితే తీసుకున్నాను. ఇంటికైతే వెళ్తున్నాము, వర్షం అయితే స్టార్ట్ అయింది. మార్నింగ్ ఫుల్ ఎండగా ఉంది, వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షము. చూసారు కదా, నేను తీసుకున్న గిఫ్ట్ అయితే ఇదే అనమాట. నేను తీసుకొచ్చిన ప్యాంట్ షర్ట్ కూడా వేసుకున్నారు. షర్ట్ చూసారు కదా, కొంచెం లూజ్ ఉంది. యాక్చువల్లీ ఈయన సైజ్ అది కాదంట. ఫోన్ చేసి అడిగినప్పుడు చెప్పారు కానీ బట్ ఇంకొంచెం చిన్న సైజ్ అయితే బాగుండు. చెప్పాను కదా ఒక్కో బ్రాండ్లో ఒక్కొక్క సైజ్ అయితే ఉంటుంది వీళ్ళకి అన్నట్టు. శారీ గుర్తుపట్టారు కదా, నేను తీసుకొచ్చిన వెంటనే ఇక కట్టేసుకున్నాను నేను. నాకెందుకో చాలా బాగా అనిపించింది ఈ శారీ. సరే ఒకసారి అలా కట్టుకొని పిక్స్ అవి దిగి మళ్ళీ డ్రెస్ వేసుకుందాం అన్నట్టుగా బ్లౌజ్ చూసారు కదా, ఈ బ్లౌజ్ ఉంది అన్నట్టుగా శారీ అయితే ఇది తీసుకున్నాను. వాచ్ అయితే చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ ఈయన ఎక్స్పెక్ట్ చేశారట నేను ఇదే తీసుకొస్తాను అని. ఎవ్రీ టైం ఏదో ఒకటైతే తీసుకుంటాను కానీ ఈయన ముందే తీసుకుంటాను, తెలియకుండా అయితే ఎప్పుడు తీసుకురాలేదు. ఫస్ట్ టైం తీసుకొచ్చాను అనమాట. అది సర్ప్రైజ్, సర్ప్రైజ్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే తెలియదు కదా కన్ఫామ్గా, బట్ ఏదో ఒకటితే తీసుకొస్తుంది అని చెప్పి అనుకుంటారు కానీ ఇదైతే అనుకోరు కదా. వాచ్ అయితే చాలా బాగా నచ్చింది, సైజ్ కూడా అంతే అనమాట, కొంచెం లూజ్ అయిపోయింది. సరే వెళ్ళి మళ్ళీ కావాలంటే సైజ్ చేయించుకోవచ్చు కదా అని చెప్పి అలా తీసుకొచ్చాము. ఈయనైతే భలే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట, నా కోసం వెళ్ళి తీసుకొచ్చారు అన్నట్టు. ఆ రోజు ధనుష్ ఉన్నాడు కాబట్టి నాకు కూడా కొంచెం ఈజీ అయింది, లేకపోతే నేను ఒక్కదాన్నే పెద్దగా వెళ్ళను బయటికి, అదనమాట. ఇక ట్రైపాడ్ పెట్టేసి ఈవినింగ్ కేక్ ఆర్డర్ పెట్టేశాము.
నైట్ కేక్ ఏంటంటే కొంచెం తక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాము, ఈవినింగ్ కొంచెం ఉంచాను అనమాట. ఎందుకంటే సెక్యూరిటీ వాళ్ళకి ఇవ్వచ్చు, మా హెల్పర్కి కూడా ఇస్తాం కాబట్టి. ఇలా కేక్ కటింగ్ అయిన తర్వాత ఇంటికి దగ్గరలో ఉన్న హోటల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు వెజ్ అనమాట మేము. సో మండే కాబట్టి నాన్ వెజ్ తినము. ఇలా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.